నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. సార్, కాళేశ్వరాన్ని ఏం చేశారు? నిజంగానే రేవంత్ రెడ్డి కాళేశ్వరాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నాడు? మొన్నటి ఎలక్షన్ వరకు ఇరవై మూడో సంవత్సరంలో అసెంబ్లీ ఎలక్షన్ జరిగే సమయంలో అదే కాళేశ్వరాన్ని బాంబు పెట్టి పేల్చారనే దానికి కొన్ని ఆధారాలు కూడా ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు కొన్ని ప్రెస్ మీట్లో కూడా కూర్చొని మాట్లాడడం కూడా జరిగింది. మరి లక్షల ఎకరాల సాగుకి నీళ్లు అందించే యొక్క కాళేశ్వరం నీళ్ళని ఈరోజు పడావుగా కిందికి ఎందుకు వదిలిపెట్టారు? ఈరోజు చిన్న క్రాక్ని ఎందుకు బిల్డ్ చేయలేకపోతున్నారు? నిజంగానే రాష్ట్ర రైతన్నలు చెప్పినట్టుగా రేవంత్ రెడ్డికి సుతారులు దొరకలేరా? రేవంత్ రెడ్డికి సిమెంట్ బస్తాలు దొరకట్లేదా? రేవంత్ రెడ్డి ఇసుక దొరకట్లేదా? కంకర దొరకడం లేదా? ఏం దొరకట్లేదని రేవంత్ రెడ్డి గారి యొక్క కాళేశ్వరాన్ని ఆ రిపేర్ ఎందుకు చేయలేకపోతున్నాడు? దేనికోసం? ఎందుకోసం? అసలు ఇన్ని రోజులుగా నీళ్లు ఎందుకు ఎత్తిపోయడం లేదు? ఎప్పటికి రావాల్సిన కాలువలు ఎందుకు బంద్ అవుతున్నాయి అనేది నిన్న హరీష్ రావు గారు కూర్చొని మాట్లాడడం కూడా జరిగింది. అన్ని చిట్టాలు క్లియర్గా వివరించడం కూడా జరిగింది. Chandrababu Naidu కోసమే రేవంత్ రెడ్డి తెలంగాణను మరణ శాసనం రాస్తా ఉన్నాడు, తెలంగాణ ప్రజల గొంతులు వస్తా ఉన్నాడు అనుకుంటూ ఆయన మాట్లాడడం జరిగింది. అదే విషయాన్ని చూసుకుంటే తెలంగాణ నీళ్లపై ఏపీ జలదోపిడీ, రేవంత్ సర్కార్ చేతకానితనమా లేక చంద్రబాబుకు గురుదక్షిణల వాటా అరవై ఆరు శాతం, దోపిడీ ఎనభై శాతం, అంకెలు చెబుతున్న నగ్న సత్యం, అబద్ధాల జలదోపిడీకి కాంగ్రెస్ సహకారం, ఈఎన్సీ పోస్టు ఖాళీ వెనుక మర్మమేంటి, మాట కుదరలేదా వాటా కుదరలేదా, బీజేపీ కాంగ్రెస్ కుమ్ముక్కు, తెలంగాణ గొంతు నులుముతున్న కిషన్ రెడ్డి రేవంత్, వంద టీఎంసీల గోల్మాల్, కేఆర్ఎంబీ లెక్కలపై అనుమానాలు, రాష్ట్రంలో ఎండిపోతున్న పొలాలు, సాగునీటి కోసం బీఆర్ఎస్ సమరశంఖం, త్వరలోనే కేఆర్ఎంబీ కార్యాలయం ముట్టడి, మాజీ మంత్రి హరీష్ రావు గారు మాట్లాడడం కూడా జరిగింది. ఇదే జలదోపిడి పైన Kcr గారు మాట్లాడారు. మేము నీళ్ల కోసం ఏ విధంగా కొట్లాడాం, ఆయన గంటా పంతొమ్మిది నిమిషాలు ఆయన ఫామ్ హౌస్ నుంచి బయటికి వచ్చి ఇదే కృష్ణా జిల్లాల పైన ఆయన ప్రెస్ మీట్ పెడితే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు తడిసిపోయింది ఆడికాడికి. ఆయన నేను బయటికి వెళ్తా ఇక సభలు పెడతా, అదే పాలమూరు, రంగారెడ్డి, నల్గొండ జిల్లాలో ఎట్టి పరిస్థితుల్లో సభలు పెట్టి ఈ చంద్రబాబు రేవంత్ రెడ్డి యొక్క డ్రామాను కట్టడి చేస్తా అనుకుంటూ మేము కొట్లాడి తెచ్చినాం నీళ్లు. మేము ఈ రాష్ట్రాల్లో ఒప్పందాలు చేశాము. మనం వాడుకున్న తర్వాత ఏపీ వాడుకోవాలి, కానీ ఏపీ వాడుకున్న తర్వాత మనం ఎట్లా వాడుకుంటాం అనుకుంటూ Kcr గారు పాయింట్ బట్టి దీనిపైన ఓ జల యుద్ధం చేయాలి, మళ్ళీ ఓ ఉద్యమాన్ని నడిపియాలి. తెలంగాణ రాష్ట్రానికి నీళ్లు కరువు అవుతుంది, మళ్ళీ యాసంగి పంటలు దగ్గరకు వచ్చినాయి. మనం కృష్ణా జిల్లాల పైన ఏడు వందల అరవై ఎనిమిది టీఎంసీలు కావచ్చు, గోదావరి నుంచి రెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది టీఎంసీలు కావచ్చు, ఇవి మనకు రావాల్సింది పోయి వీళ్ళు కేంద్ర జలశక్తి శాఖ దగ్గర పోయి మాకు ఇన్ని టీఎంసీలు కావాలని వీళ్ళు ఒప్పందాలు చేసి సంతకాలు పెట్టొచ్చారు. ఎవరు? నీళ్ళ నుంచి ఎంత నీళ్లు దోచుకుపోయినా పర్వాలేదు, మేము అగ్రి అవుతున్నాం, మాకు నీళ్లు పుష్కలంగా ఉన్నాయి, తెలంగాణ వాళ్ళు ఎక్కడ చూసినా నీళ్ళే ఉన్నాయి అనుకుంటూ ఈ రేవంత్ రెడ్డి వర్గం నీటిపారుదల శాఖ మంత్రి అయిన ఉత్తమ్ కుమార్ రెడ్డి సంతకం పెట్టొస్తాడు. అది Chandrababu Naidu ఏం చేస్తాడు? ఈలోగా బనకచర్ల, నల్లమల్ల సాగర్, పోలవరం ప్రాజెక్ట్ వీటిని పూర్తి స్థాయిలో కట్టేసుకుంటాడు. మన కాళేశ్వరం మాత్రం అట్లనే ఉంటుంది. దాన్ని కట్టమని పదే పదే కేంద్రం హెచ్చరిస్తున్నా కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ కూడా చెప్తా ఉంది ఏమని, అత్యంత ప్రమాదంలో మేడిగడ్డ ఆ ఏడో బ్లాక్ ఎక్కడైతే కృంగిందో అది ప్రమాదంలో ఉంది, దాన్ని కట్టాలనుకుంటూ కేంద్రం కూడా ఆదేశాలు ఇచ్చినా కూడా రేవంత్ కట్టడం లేదు. ఎందుకంటే ఇవన్నీ ఇలా కట్టకుండా ఉంటే కాళేశ్వరం కూలిపోతే ఆయన రాబోయే రోజుల్లో కాంగ్రెస్ని వీడి టీడీపీ పార్టీ తరఫున పోటీ చేసే కార్యక్రమం దిశగా రేవంత్ రెడ్డి చెప్పిందే ప్రజలు వింటారు కాబట్టి, రేవంత్ చెప్పిందే ప్రజలు నమ్మి మళ్ళీ ఓటేస్తారు కాబట్టి ఈ విధంగా ఆయన ప్రజలతోటి ఆడుకుంటూ మన నీళ్ల హక్కులను ఆంధ్రాకు తరలిస్తూ ఈ విధంగా డ్రామాలు చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాడు. ఇక ఇట్లా చేస్తే కుదరదు, ఎట్లా చేసైనా ముట్టడియాలి, ఏం చేసైనా తాట తీయాలనుకుంటూ రేవంత్ రెడ్డిని ఓ బేషరతుగా మేము ఈ కేఆర్ఎంబి చుట్టుముట్టి అసలు ఏం జరుగుతుందో లెక్కేందో మొత్తం బయట పెడదాం అనుకుంటూ హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. ఈ లెక్కన చూసుకుంటే ఇప్పుడు యాసంగిలో పొలాలు ఎండిపోతాయి. దేనికోసం ఎండిపోతాయి? గిట్ల నీళ్లు పక్కకి వెళ్ళిపోతున్నాయి కాబట్టే. మరి Kcr ఉన్నన్ని రోజులు ఎండిపోని పొలాలు ఈరోజు కాంగ్రెస్ రాగానే ఎందుకు ఎండిపోతుంది అంటే మన నీళ్ళని ఆంధ్రాకు అమ్ముకుంటారు కాబట్టి, మన నీళ్ళని కిందకి వృధాగా వదిలేస్తున్నారు కాబట్టి. ఈరోజు అట్లా వదిలేవడం రేవంత్ రెడ్డికి లాభం రెండు రకాలు. Chandrababu Naidu నుంచి మూటలు, గోదావరి నుంచి ఇంకో మూటలు, ఇటు ఇసుక ఇటు నీళ్ళ అమ్మకం, రెండు వైపుగా రెండు చేతులారా సంపాదించుకుంటూ తిరుగుతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి.